హాయ్ ఫ్రెండ్స్, నేనైతే four days snow trekking Kedharkant trekking అయితే వచ్చాను. చూడండి, ఇది ఉత్తరాఖండ్లో అయితే ఉంటుంది. మేమైతే కేదార్కాంత్ ట్రెక్కింగ్లో అయితే ఫస్ట్ రోజు అయితే sankiriలో అయితే ఉన్నాము. ఇక్కడ కనబడుతున్న విలేజ్ అంతా మొత్తం sankiriయే. ఈ sankiriలో అయితే వన్ డే స్టే చేసాము. ఉత్తరాఖండ్ నుంచి ఇక్కడ రావడానికి ఒక రోజు పడింది. ఇక్కడ వచ్చేసరికి దాదాపుగా సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది నిన్న. ఒకరోజు ఈ రోజు స్టే చేసాము. నైట్ స్టే చేసుకుని అయితే ఇక్కడ నుంచి ట్రెక్కింగ్కి అయితే స్టార్ట్ అవుతాము. ఇక్కడ నుంచి కేదార్కాంత్కి రెండు రోజులు పడుతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఫుల్ స్నో అయితే ఉంటుంది. ఇక్కడ మేము ఫస్ట్ రోజు ఫస్ట్ రోజు వచ్చే దగ్గర అయితే స్నో లేదు. కానీ నేను మేము ఉంటున్న ప్లేస్ నుంచి పక్క కొండకైతే చూడండి స్నో ఎంత విధంగా ఉందో, చాలా ఎక్కువగా. యాక్చువల్గా అయితే స్వెటర్ లేకుండా బయట రాకూడదు, కూల్ అయిపోతాం ఎక్కువగా అంటూ ఉంటారు. కానీ నేనైతే చూడండి మామూలు డ్రెస్ వేసుకుని బయటకు వచ్చాను. అలాగే చిన్న ట్రక్తో ట్రాక్తో అయితే వచ్చాను, షెడ్డితో. ట్రిప్ ఆన్ హిమాలయ ఈ కంపెనీ వాళ్ళు అయితేనే మేము అడాప్ట్ చేసుకున్నారు. Welcome to sankiri. ఈ sankiriలోనే అయితే మేమైతే ఈరోజు ఉండమైంది. ఇక్కడ నుంచి అయితే పైకి కేదార్కాంత్కి అయితే మూవ్ అవుతాము. టూరిస్టులు అయితే వ్యాన్ల మీద వెళ్ళడము అవుతూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే రెడీ అయికొని అన్నీ పైకి వెళ్ళాలి. వా, ఇదే sankiri view. ఇక్కడ మేము నుంచి అయితే కొండ దగ్గర మంచి కనబడుతుంది. విలేజ్ కూడా కొద్దిగా బాగానే ఉంది, చాలా సూపర్గా. ఈ sankiriలో ఎంతమంది దిగాము, నైట్ ఎక్కడున్నాము, నైట్ ఫుడ్ ఏంటి పెట్టారో ఈ వీడియోలో అయితే చూ చెప్తాను. ఎందుకంటే నైట్ వచ్చుకొని ఈ ఎయిట్ నెంబర్స్ దిగాము. ఎయిట్ నెంబర్స్లో అయితే ఫోర్ గర్ల్స్ ఫోర్ బాయ్స్ అయితే దిగినాము. అందులోన ఫోర్ నెంబర్స్ అయితే గుజరాత్ నుంచి వచ్చారు, ఒకరు పూణే నుంచి, నేనైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము. ఇంకో అతను కరెక్ట్గా తెలియదు అతని డీటెయిల్స్. నైట్ అయితే ఫుడ్ రైస్ ఉంటుందేమో అనుకున్నాను ఈ ఉత్తరాఖండ్లోన, కానీ నైట్ ఫుడ్ వచ్చుకొని రైసు అలాగే చపాతి, తర్వాత జలేబీ, పప్పు, తర్వాత చాలా బాగానే ఇక్కడైతే చేసినారు. నైట్ దిగిన తర్వాత అయితే ఈ బేస్ క్యాంప్లోనే అయితే డిన్నర్ చేసాము. మేము కూర్చొని ప్లేస్లు అయితే ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదిగా ఈ విధంగా అయితే సిట్టింగ్ ఉంటాయి. ఇక్కడే అయితే మేము సిట్ చేసుకొని డిన్నర్ చేసినాము. తర్వాత మార్నింగ్ కూడా ఇక్కడే టిఫిన్ అవుతుంది. ఈరోజు టిఫిన్ అయితే ఏది చేస్తున్నారో ఎలా పెడుతున్నారో అవి కూడా చూపిస్తాను. చలి అయితే ఒక విధంగా లేదు, చంపేస్తుంది. Wow, view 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 బహుత్ బడా అచ్చా వ్యూ. నేను ఇక్కడ వచ్చుకొని హిందీ అస్సలు రాదు. ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళంతా హిందీయే. ఎవరో ఒక్కొక్కరు అయితే కొద్ది కొద్దిగా ఇంగ్లీష్ మాట్లాడితే దాన్ని బట్టి అయితే నేను అడ్జస్ట్ అవుతున్నాను.
Welcome to Sankiri. ఇక్కడ ఎనిమిది గంటలకి ఎండ వచ్చింది, ఎనిమిదిన్నర అవుతుంది. ఇందాకలా ఎండ వచ్చి ఒక అరగంట అవుతుంది. మంచి చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా. వాహ్, మేము వెళ్ళే ప్లేస్ అటే, కానీ మేము వెళ్ళేది ఇటు నుంచి వెళ్తాము. ఇటు నుంచి ఆ కొండ తిరిగి ఆ పైకి ఎక్కాలంట. మరి ఎలా తీసుకెళ్తారో ఎలా వెళ్ళాలో మేము వెళ్ళేంత వరకు అయితే తెలీదు. అక్కడ ఒక విలేజ్ మళ్ళీ కనబడుతుంది, చూపిస్తాను చూడండి. ఇదో ఇక్కడ అది అది మంచు కొండలు. ఆ విలేజ్ కొద్దిగా అయితే మంచు కొండలకు టచ్ అయ్యే విధంగా ఉంది మరి. వాహ్, వెనకాల చూడండి మంచు కొండలు. ఇందాక పైన నుంచి వ్యూ చూపించాను కదా, అదే ఈ పైన ఈ టెంట్ కనబడుతుంది కదా, ఇందులో అయితే మేము నైట్ డిన్నర్ చేసినాము. ఇప్పుడు టిఫిన్ కూడా చేస్తున్నాం. మా రూమ్ వచ్చుకొని చూపిస్తాను చూడండి. ఇదే రూమ్స్ అయితే. గర్ల్స్ అయితే ఈ రూమ్లో ఉండేవాళ్ళు. వన్ జీరో వన్ మాది, వన్ జీరో ఫైవ్. ఈ రూమ్లోనే ఉన్నాం. బెడ్షీట్, ఇది నా బ్యాగ్, ఇది నా జాకెట్. ఇంకా వేసుకోలే, వేసుకొని చూపిస్తాను. దుప్పట్లు చూడండి ఎంత తలసరిగా ఉంది. అందుకే మేమైతే నైట్ పడుకునేటప్పుడు అయితే అసలు చలి అయితే వేయలేదు. కిటికీ నుంచి వెళ్తూ ఇప్పుడే తీసినాం. అవి మొత్తం తీసేస్తే చూడండి రూమ్ మొత్తం వెలుతురులో కనపడుతుంది. ఇదే మేమున్న రూమ్. ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. ఇది మా టిఫిన్ బ్రేక్ఫాస్ట్. ఇది మా బ్రేక్ఫాస్ట్, నా టిఫిన్ బ్రేక్ఫాస్ట్. వా, ఎదురుగా మంచి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ట్రక్కర్లే, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతారు. వీళ్ళు కూడా వేరు వేరు బ్యాచెస్. మాకైతే ఎనిమిది మంది అవుతుండ్రు అవుతున్నాము. ఇంక వేరే బ్యాచ్ అయితే ఇది. ఇక్కడే టిఫిన్లు చేస్తున్నాం కదా. డెహ్రాడూన్ నుంచి sankiri వరకు వచ్చిన ట్రావెలర్ అయితే ఇది. ఈ ట్రావెల్ మీద అయితే వచ్చాము, టెంపో ట్రావెల్. దాదాపుగా అయితే ఒక పది గంటల టైం అయితే పట్టేసింది అక్కడి నుంచి. ఘాటి చాలా ఘాటి ఎక్కి ఎక్కి చేరుకున్నాము.
టిఫిన్ తినేసుకొని కాఫీ కాఫీ చూడండి మంచు కొండల దగ్గర. ఇది ఇక స్టార్టింగ్. ఇక అక్కడ వెళ్ళిన తర్వాత మంచు దగ్గర టీ, భోజనం, క్యాంపింగ్ అన్నీ ఉంటాయి. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది ఈ చలిలో. sankiri నుంచి మూవ్ అయిపోతున్నాము. ఇది వరకు మూడు నాలుగు కిలోమీటర్ ఈ మహేంద్ర మీద పైకి వెళ్తున్నాము. బ్యాగులు మొత్తం ఇందులోనే వేసేస్తున్నాం. సరే, రెడీ అయిపోతున్నాం, అయిపోయినాం కూడా. Bye bye sankiri. ముందుకు సాగుతూ వెళ్ళిపోవటమే. ఇక వీడియోకి సెలవు, ఇంకా వీడియోలో చూసుకుందాం. ఆ లగేజ్ లేవా ఇక్కడ.